హాయ్ అండి అందరికీ, welcome to suji vaas vlogs. అల్లం వెల్లుల్లి పేస్టుతో ఊరగాయ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక కప్పు మెజర్ తీసుకొని ఫోర్ కప్స్ మామిడికాయ ముక్కలకి ఒక కప్పు సాల్ట్, ఒక కప్పు చిల్లీ పౌడర్ వేసి బాగా కలిపిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇట్లా ఆవాలు అనేది ఏ కప్పుతో మనం మామిడికాయ ముక్కలు తీసుకుంటామో ఆ కప్పుతో ఆవాలు తీసుకొనేసి ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇలా వేయించండి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసి ఈ మామిడికాయ ముక్కలలో కలపాలి. కల్ బాగా కలిపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇది బాగా కలపాలి. దీనికి చిల్లీ పౌడరు ఉప్పు వేసింటాం కదా, కొంచెం అయితే ఒక టూ మినిట్స్ వరకు బాగా కలిపేసిన తర్వాత ఆ ఫోర్ కప్స్ మామిడికాయ ముక్కలకి ఇంత మాత్రం అయితే అల్లం ముక్కలు వెల్లుల్లి అయితే తీసుకోవాలి. ఇది కొంచెం రోట్లో కచ్చా పచ్చగా అయితే దంచాలి, వాటర్ అయితే వేయొద్దు, వాటర్ అసలు తగలకూడదు. ఇట్లా కచ్చా పచ్చగా దంచిన తర్వాత మీరు అందులో కలుపుకోవాలి. చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. నేనైతే ఎప్పుడు పెట్టుకుంటాము మేము, షార్ట్స్లో అయితే మీకు పెట్టినాను, అది మామూలుగానే ఉంటుంది. వెల్లుల్లి వేసి తిరువాతకి పెట్టినాను. మామూలుగా అయితే అది ఒక కిలో వరకు పెట్టుకున్నాను. ఇది మళ్ళీ అల్లం వెల్లుల్లిది పెట్టినామండి కొత్తగా. తర్వాత ఇట్లా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంకా పోపు పెట్టుకోవడమే. ఈ అల్లం వెల్లుల్లి అనేది కొంచెం బాగా కలిపే అంత అయ్యే వరకు కలపండి. తర్వాత పోపుకి వచ్చేసి మీరు నువ్వుల నూనెనే వాడండి, వీలైనంత వరకు ఒరిజినల్ నువ్వుల నూనె తీసుకోండి. ఇంకా మీకు వీలైతే మీ దగ్గరలో ఉంటే గానుగ దగ్గరికైనా పోయి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెం అంటే బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఆవాలు వేసుకోవాలి. దీనికి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, రెడ్ చిల్లీ, కరివేపాకు అంతే పోపుకి. ఇది వచ్చేసి బాగా నురుగు వస్తుంది మీకు బాగా, అంటే ఇది కల్తీ లేదు అనేకి ఒరిజినల్ అనేకి ఇట్లా బాగా నురుగు వస్తుంది నువ్వుల నూనె అనేది. నువ్వుల నూనె వేస్తేనే మీకు టేస్ట్ అనిపిస్తుంది ఊరగాయ. ఇంకా ఇప్పుడు ఎక్కువ కల్తీ లేకుండా ఏది లేదు. వీలైనంత వరకు కల్తీ లేకుండా చూసుకొని నువ్వుల నూనెతో పెట్టుకునేకి ట్రై చేయండి. ఇట్లా రెడ్ చిల్లీ వేసిన తర్వాత కరివేపాకు వేసుకొని లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది బాగా చల్లారిన తర్వాతనే మీరు ఊరగాయలు అనేది కలుపుకోవాలి. పోపు అనేది చల్లారిన తర్వాత ఇట్లా వేసేసి లాస్ట్లో అయితే మీరు ఈ ఊరగాయలో కలిపేసేయండి. కొంచెం ఒక టూ మినిట్స్ అయితే పడుతుంది ఆయిల్ అంతా కలిసేకి. అంత స్పూన్తో ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఇప్పటికి కూడా దొరుకుతున్నాయి మీకు పచ్చి మామిడికాయలు ఈ సీజన్లో కూడా, అంటే సమ్మర్ వెళ్ళిపోయినా కూడా ఉన్నాయి. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఒకసారి ట్రై చేయండి. ఒక వన్ కిలో అట్లా పెట్టుకున్నా కూడా మీకు ఈజీగా కూడా ఉంటుంది పెట్టేకి, కొంచెమే కాబట్టి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఓకే, thank you అండి. Please subscribe my channel.